ఈ రోజున guntur పట్టణ ప్రజానీకం, guntur పట్టణంలో ఉండే ప్రతి వాళ్ళకి ఒకటే మాట, ఒకటే బాట. అదేంటంటే భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, జై జవాన్, జై జై జవాన్, జై జవాన్, జై జై జవాన్. ఆపరేషన్ సింధూర్ జిందాబాద్, ఆపరేషన్ సింధూర్ జిందాబాద్. ఒకటే కోరుతున్నాం మేము, ముస్లిం సోదరులు మంచివాళ్ళు, భారతదేశంలో ముస్లిమ్స్ అందరూ చాలా మంచివాళ్ళు, వీళ్ళు ఎక్స్ట్రీమిస్టులు కాదు. ఎక్స్ట్రీమిస్ట్ ఉగ్రవాదుల్ని ఇక్కడ ఉండేటువంటి ముస్లిమ్స్ కూడా ఏరి పారేస్తారని నమ్మకం భారతీయ ప్రజానికత మా అందరికీ నమ్మకం ఉన్నది. అందుకని మేము చెప్తాం, బోలో భారత్ మాతాకి జై.
వందే మాతరం.
వందే మాతరం.
ఏప్రిల్ ఇరవై రెండున కాశ్మీర్లో పహల్గామ్ అనే ప్రాంతంలో పర్యాటకు వెళ్ళిన అపం శుభం తెలియని వాళ్ళకి ఉగ్రవాదులు కిరాతకంగా చంపారు. అది మన దేశంలో ప్రతి ఒక్క మనిషి మనసుని కలిచివేసింది. కానీ గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారు తక్కువ సమయంలోనే ఆపరేషన్ సింధూర్ అని తీసుకొచ్చారు. మా మహిళల సింధూర్ని ఎలాగైతే చెరిపారో ఉగ్రవాదులు, ఆ ఉగ్రవాదులకి ఈ దేశంలో స్థానం ఉండకూడదని ఎంతగానో ఎంతగానో ప్రయత్నించి ఎంత మన సైనికులు అంటే మన జవాన్లు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక పద్ధతిగా ఒక ప్లాన్తో మిషన్లు, డ్రోన్లతో వాళ్ళ పాకిస్తాన్ వాళ్ళ ఉన్న ఉగ్రదాడి శిబిరాలను నాశనం చేశారు. కానీ మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మా భారతదేశం మనమందరం ముస్లిమ్స్, హిందువులు, క్రిస్టియన్స్ అందరం భాయి భాయిగా ఉంటారు. ఎంత రాజకీయాలు కుట్ర చేసినా మన భారతదేశంలో అందరూ ఒకే తాటి మీద నుంచొని మనం అందరం ప్రయాణిస్తాము. కాబట్టి మన సైనికులందరూ కూడా ఇంతటి త్యాగం చేశారు, ప్రాణాలు తీసుకున్నారు మా అందరి కోసం మేము భద్రంగా ఉండాలని. కాబట్టి ప్రతి ఒక్క సోల్జర్స్కి నేను సెల్యూట్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా ఈ ఆపరేషన్ ద్వారా మేమందరం కలిసికట్టుగా ఉంటామని తెలియజేస్తూ పాకిస్తాన్ వాళ్ళు హెచ్చరిస్తున్నాము. ఇది మా ప్రతీక.